అందరికీ ఉద్యోగాలు కల్పించడం కొరకు మన సింగరేణి సిఎండి
క్యాండిడేట్స్ అందరూ కొంచెం జరగవలసిందిగా తెలియజేస్తున్నామండి.
వెనక్కి వచ్చిన వాళ్ళు ముందు ఉంటే ఎట్లా? ఆల్రెడీ ముందు వచ్చి ఉంటే జరగండి, వెనక్కి జరగండి, ఫ్రీగా అందరికి వస్తుంది. వెనక్కి జరగండి, జరగండి వెనక్కి మంచిగా. అట్లా వెరీ గుడ్. ముందుకు రానా, కెమెరా అడ్డం పెట్టు.
Serial number one to three three twenty వరకు మాత్రమే ఉండండి. మిగతా వారు కూర్చోండి. ఏబిసిడిఈ గ్రూప్స్ మిగతా వారు దయచేసి కూర్చోండి, పిలుస్తున్నాము.
ఓకే సార్, కత్తెర మంచిగా లేదు సార్.
త్రీ ట్వంటీ వరకు, వన్ టు వన్ నుంచి త్రీ ట్వంటీ వరకు మాత్రమే ఇక్కడ ఉన్న Number one to three twenty వరకు మాత్రమే పిలిచామండి. Serial number one to three twenty వరకు మాత్రమే పిలిచామండి. A B C D E group.
Queue line maintenance చేయనందుకు disturbance అయింది. దయచేసి పోలీస్ సిబ్బంది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ యొక్క.
Vamsikrishna son of B Tirupati వారిని కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. బి తిరుపతి ఒక్కసారి చప్పట్లతో. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణిలో సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రతిష్టాత్మకమైన గొర్రె అనూష, డాక్టర్ ఆఫ్ గొర్రె సమ్మయ్య, గొర్రె సమ్మయ్య ముందుకు రండమ్మ. బాదసాయి స్వరూప్ సన్ ఆఫ్ బాదె పోచం. ఒకసారి అందరూ కూడా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. మామిడి విమల మణిమాల, డాక్టర్ ఉప్పలయ్య, అమరేందర్ పనిలాపు ఉప్పలయ్య.
Gujarati Pravallika daughter of Ravi Varma, son of Rajamallu. S K Rao son of Sheikh Humayun. P Nanisha daughter of P Srinivasarao. Nanisha daughter of Srinivasarao. ఒకసారి చప్పట్లతో అందరూ. తర్వాత Eshwara Durga Prasad son of Lakshmi. Thank you sir. Singareni తరఫున కొంతమందికి మనం నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది.
రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, నిరుద్యోగ సమస్య ప్రధానంగా ఉన్నది. ఆ నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేయడం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవాళ ఈ కొత్తగూడెంలో జాబ్ మేళా ఏర్పాటు చేసి సుమారు రెండు వేల మందికి పైగా ఉద్యోగాలు ఇప్పించడం కొరకు శాసనసభ్యులు సాంబశివరావు గారు మరి ప్రత్యేక కృషి చేశారు. అట్లాగే మన సింగరేణిలో కూడా మరి నాలుగైదు నెలల క్రితమే డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉన్నటువంటి వారు వివిధ కారణాల వల్ల, ముఖ్యంగా ఎన్నికల నోటిఫికేషన్ రావడం రెండుసార్లు ఆగిపోయింది. మంత్రి గారి టైం కావచ్చు, ఇంకొక టైం కావచ్చు, మొత్తం మీద కొంచెం ఆలస్యమైంది. పాపం చాలామంది చాలాసార్లు మమ్మల్ని కలిశారు. మా తండ్రులు దిగిపోయారు, దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది, మేము మెడికల్ అడ్మిట్ అయ్యి కూడా నాలుగు నెలలు ఐదు నెలలు అవుతూ ఉంది, ఉద్యోగాలు రావటం లేదని చెప్పేసి కలిశారు. వారికి చెప్పాం, తప్పనిసరిగా అందరికీ వస్తాయి, కానీ కొంచెం మరి కారణాల వల్ల ఆలస్యమవుతుంది అని చెప్పాం. సరే, ఏదేమైనా ఇవాళ అందరికీ కూడా నియామక పత్రాలు అందించడం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంలో మన గౌరవ సిఎన్ఎండి గారికి మేము యూనియన్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, శ్రీరాంపూర్ ప్రాంతంలో సుమారుగా డెబ్బై మందికి ఇవాళ నియామక పత్రాలు ఇస్తూ ఉంటే వారందరికీ కూడా గోదావరి కనిలో ట్రైనింగ్, తర్వాత భూపాలపల్లి పోస్టింగ్ అని తెలుస్తూ ఉంది. మరి వారి తల్లిదండ్రులు శ్రీరాంపూర్, రామకృష్ణాపూర్, మందమర్రి ప్రాంతంలో ఉన్నారు. వారికి క్వార్టర్స్ ఉన్నాయి కాబట్టి అట్లాంటి కేసులు కూడా కొంచెం పరిశీలించాలని చెప్పేసి వారిని కోరుతా ఉన్నాను. అట్లాగే కొత్తగూడానికి సంబంధించి కొత్తగూడానికి సంబంధించి, మణుగూరుకు సంబంధించి, ఎల్లందుకు సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా ఇచ్చారు ఆ ప్రాంతానికే. మరి ఇక్కడ మనకి కొత్తగూడెంలో ఓపెన్ కాస్ట్ వస్తుంది. అదేవిధంగా పీవీకే ఫైవ్ మైన్లో కొన్ని ఖాళీలు వస్తూ ఉన్నాయి. మరి వారికి ఆ అవకాశం ఇక్కడ కలిగిస్తే బాగుంటుందని గౌరవ సిఎండి గారిని, మన డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే మన సాంబశివరావు గారు కొత్తగూడెం శాసనసభ్యులే కాకుండా మన యూనియన్కి, ఏఐటీసీ యూనియన్కి వారు గౌరవ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. వారు కూడా మరి పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మరి కార్మికులకి సౌకర్యవంతంగా చేయాలని చెప్పేసి, ముఖ్యంగా ఈనాడు మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఏ ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా ఈ విధంగా కార్మిక నియామకాలు తండ్రి రెండు సంవత్సరాల ముందు మెడికల్ అడ్మిట్ అయితే ఇవ్వడం అనేది బహుశా లేదు. ఇది మనకి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మన మనుబోతుల కొమరయ్య గారు, మీకు తెలుసు, యూనియన్ కొమరయ్య గారు కొత్తగూడెంలో వారు చేసినటువంటి ఒక అగ్రిమెంట్ ద్వారా వచ్చింది. మధ్యలో ఆగిపోయినా గత ప్రభుత్వం మళ్ళీ దాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించడం ఇప్పుడు కొనసాగుతూ ఉంది. దాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ మరి సింగరేణిలో ఇందాక డైరెక్టర్ గారు కూడా చెప్పారు, మనం కష్టపడి పనిచేస్తేనే ఈ సింగరేణి ఉంటుందని. వాస్తవంగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ముఖ్యంగా ఇవాళ ఈ జాబ్ మేళా కూడా కొన్ని వేల మంది వచ్చారు. మరి మన సిఎండి బలరాం నాయక్ గారి జీవిత చరిత్ర చూసుకుంటే మరి వారు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారనేది, వారు మహబూబ్నగర్ జిల్లాలో ఒక పేద కుటుంబంలో జన్మించి ఆటో నడుపుకుంటూ ఆ వచ్చిన డబ్బుతో చదువుకొని వారి వాళ్ళ ఐఆర్ఎస్ అయ్యి సింగరేణి సిఎండిగా వచ్చారు. మరి అలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితాలలో కూడా ఇవాళ ఏదో బదిలీ వర్కర్గా అపాయింట్ అయితే బదిలీ వర్కర్గా జనరల్ మజ్దూరుగా జనరల్ అసిస్టెంట్గా ఉండడం కాదు, కష్టపడి పనిచేస్తే గతంలో కూడా కొంతమంది బదిలీ వర్కర్గా అపాయింట్ అయ్యి జనరల్ మేనేజర్గా రిటైర్ అయినటువంటి వాళ్ళు ఈ సింగరేణిలో ఉన్నారు. ఆ విధంగా మన వాళ్ళు కూడా కష్టపడితే తప్పనిసరిగా సింగరేణిలో మంచి అవకాశాలు ఉంటాయి. అట్లనే మన డైరెక్టర్ బాగా.